మొన్నటి దినం ఏదైతే Praveen Pagadala pastor, it is a brutal murder. అది ఈ రోజు యాక్సిడెంట్ అయితే ఇంతమంది ఎందుకు వస్తారండి చెప్పు? దాన్ని దారుణంగా చంపి దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించారు. దీనికి మెయిన్ సపోర్టు అక్కడున్న కూటమి ప్రభుత్వం. ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి ఎవరైతే హిందూ మతోన్మాదులు ఉన్నారో వీళ్ళు చేసిన అటాక్ కి వాళ్ళని సమర్థిస్తున్నారు. ఈ రోజు వరకు, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలే. ఉల్టా దాన్ని ఉల్టా చిత్రీకరిస్తున్నారు. ఆయన తాగి నడిపిండు. అరే ఆయన ఎందుకు తాగుతాడండి? ఆయన ఒక సేవకుడు, పాస్టర్ తాగుతాడా ఎక్కడన్నా? ఇంకోడు వాడు ఆ రుద్రమరాజు అంటాడు, వానికి జగన్ కి అసలు పడదు. వాడు జగన్ క్రిస్టియన్ అని చెప్పి వాడేమంటాడట, ఇక్కడ 2 లక్షల చర్చిలు వీళ్ళకు అవసరం అంటాడట. అరే నువ్వని రా నాయనా, తెలంగాణ ఏపీలో 7 లక్షల చర్చెస్ ఉన్నాయి. ఇంకా రానున్న దినాల్లో మరి ఎక్కువైతాయి. ఇక్కడ అక్కడ కూటమి ప్రభుత్వము జగన్ మీద ఉన్న కోపం అంతా మా సేవకుల మీద చూపిస్తుర్రు. మాకైతే న్యాయం జరుగుతుందని చెప్పి మాకు అస్సలు నమ్మకం లేదు. ఎందుకంటే సిబిఐ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ, సిబిసిఐడి వచ్చి స్టేట్ గవర్నమెంట్, అక్కడ స్టేట్ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ అక్కడ అటాక్ చేసిన వాళ్ళకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. అల్లొక అమ్మ కూటమిలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని వీళ్ళు చేసారు. వీళ్ళెనక రాధా మనోహర్ దాస్ అంటాడు, దిచ్కి బాబా అంటాడు. ఇలాంటి యాంటీ క్రిస్టియన్ ఎలిమెంట్స్ అందరు కలిసి ఒక సిస్టమేటిక్ గా టార్గెట్ చేస్తుర్రు. ఇంకా రానున్న రోజుల్లో ఎంతో మంది సేవకులను టార్గెట్ చేసే పరిస్థితి ఉంది. కానీ మేము కూడా చెప్తున్నాం ఒకటే ఖబర్దార్, మా ఓపిక, మా మంచితనాన్ని సాతాన్ గాని తనం అనుకోకుర్రా బిడ్డ. ఇలా మేము కూడా తిరగబడ్డాం అనుకో, ఎవ్వడు బతకడు మిమ్మల్ని, ఎవ్వడు బతకరు రా భయ్. ఆ పాస్టర్లను చంపుతుంటే మేము ఊకోవాలనా, మౌనంగా ఉండాలా? ఇది హత్య కాదంటాడు, యాక్సిడెంట్ అంటాడు. యాక్సిడెంట్ అయితే ఇంతమందికి ఎందుకు వస్తారండి? ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? సో మాకైతే అక్కడ కూటమి ప్రభుత్వం మీద కానీ, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మీద కానీ మాకు అస్సలు నమ్మకం లేదు. ఇది ఏదున్నా తీర్పు మా దేవుడే చేస్తాడు. జై బోలో ఖుదావన్ యేసు మసీహ్కి.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గత మొన్నటి రోజున జరిగినటువంటి ప్రవీణ్ పగడాల అన్నగారి యొక్క మరణము యావత్ క్రైస్తవ లోకాన్ని మొత్తము కదిలించి వేసింది. ఈ సందర్భంగా ఆర్కేపీ తరపున మేము చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, అన్నగారు మరణించి 2 రోజులైంది. అయితే పోస్ట్ మార్టం కూడా జరిగింది. ఆ రిపోర్ట్స్ ఇంకా బయటికి రాలేదు. అయితే మేము కోరుకుతున్న విషయం ఏంటంటే, పోస్ట్ మార్టం జరిగిన దాని రిపోర్ట్స్ వచ్చేటప్పుడు ఏ రిపోర్ట్స్ లో కూడా మార్ఫింగ్ అనేది ఏం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా బయట పెట్టాలని ప్రభుత్వాన్ని కానీ పోలీసులను కానీ ఇటు వైద్య శాఖలను కానీ మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రియులారా, ఇంకా ఒక విషయం ఏంటంటే ప్రవీణ్ అన్న గారి మరణం అన్నది హత్య అని నిరూపించడానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. అయితే యావత్ క్రైస్తవ లోకం మొత్తం ఎవ్వరు కూడా దీని హత్య అని నమ్మడానికి అంగీకరించట్లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆధారాలు చూసినప్పుడు అక్కడ జరిగిన సంఘటన జరిగిన స్థలంలో జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు అని యాక్సిడెంట్ అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. యాక్సిడెంట్ అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాక్సిడెంట్ కాదు ఇది, ఖచ్చితంగా ఇది మర్డర్ అని మేము భావిస్తున్నాం ప్రియులారా. మేమందరం మర్డర్ అనే నమ్ముతున్నాం, ఎందుకంటే ఆధారాలను బట్టి మాకు అలా అనిపిస్తుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేమందరం కోరుకునేది ఒకటే ఒకటి, రిపోర్ట్స్ కనుక ఒకవేళ ఇది అందరూ కలిసి కుట్ర పని చేసిన హత్య గనక అయితే గనక దోషులను తొందరగా గవర్నమెంట్ వారు చేపట్టాలి, పట్టుకోవాలి. పట్టుకొని వాళ్ళను తొందరగా వాళ్ళకు శిక్ష కూడా పడేట్లు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఆర్కేపీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ మా విన్నపాన్ని గవర్నమెంట్ కూడా అంగీకరించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాము. తప్పకుండా ఇలాగే క్రైస్తవులందరికీ మీద ఐక్యమత్యం కలిగి ఉంటే గనక ఇంకొకసారి ఇలాంటి దాడులు కానీ క్రైస్తవుల మీద ఇలాంటి చర్యలు జరగకుండా మనం అడ్డుకోవచ్చు ప్రియులారా. యావత్ క్రైస్తవ లోకానికి అంతటికీ ఆర్కేపీ తరపున మేము పిలుపునిస్తున్నాం. అందరం కలిసి ఇలాంటి సందర్భాల్లో ఒకటే మనం నిలబడితే యేసుక్రీస్తు సువార్త మన దేశం మొత్తం చాటడానికి అవకాశం ఉంటుంది. క్రైస్తవులందరూ ధైర్యంగా రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులను వాడుకొని మనం సువార్తతో భారతదేశాన్ని నింపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని క్రైస్తవులందరూ ఏకం కావాలని, ఒకవేళ హత్య జరిగిందని ప్రూవ్ అయితే అప్పుడు మేము కోరుతున్న విషయం ఏంటంటే గవర్నమెంట్ హత్య నిరూపించబడితే గనక తప్పకుండా దాని మీద చర్యలు తీసుకొని హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారన్నది గవర్నమెంట్ బయటకు తీయాల్సిన విషయం. అది మేమైతే నమ్ముతున్నాం. అక్కడ ఆధారాలను బట్టి, కొన్ని ఆధారాలు అక్కడ చూసిన దాన్ని బట్టి మేమైతే నమ్ముతున్న విషయం ఏంటంటే ఇది మర్డరే అయి ఉండొచ్చు అని మేము నమ్ముతున్నాం. కాకపోతే ఇంకా సంతోషం అయి ఉంటే గనక ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అలా తేలితే గనక గవర్నమెంట్ తప్పకుండా తొందరగా దోషుల్ని పట్టుకొని శిక్షించి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.